హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? రాఖీ సీజన్ వచ్చేసింది. కొత్త కొత్త రాఖీలతో కొత్త కొత్త కలెక్షన్ అంతా వచ్చింది మన షాప్లోకి. మీరు కూడా మన షాప్లోకి వచ్చి విజిట్ చేసి కొత్త కొత్త రాఖీ కలెక్షన్, చెల్లెళ్ళకి పండగ, వదినలకు దండగా. ఎలా ఉంది? కొత్త కొత్త రాఖీస్ ఎలా ఉన్నాయి? వెరైటీస్ ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. తక్కువ లో ప్రైస్లో కొత్త కొత్త న్యూ వెరైటీస్. అంటే ఇందులో మనకి దేవుడి బొమ్మలు వచ్చినవి ఉన్నాయి, ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి, మళ్ళీ అంటే కొంతమంది ఫ్లవర్స్తో వాడుకుంటారు కదా, అలా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఇందులో కొన్ని వెరైటీస్ నేను మీకు ఇప్పుడు ఫొటోస్ పెడతాను. మళ్ళీ నేను మళ్ళీ ఇది ఈరోజే నేను తీసుకొచ్చాను. కొన్ని వెరైటీస్ నేను మీకు పెడదామని చెప్పేసి కొన్ని చూపిస్తున్నా. ఇంకా ఉన్నాయి, నేను ఇంకొక వీడియో చేసి మొత్తం మీకు టోటల్ వీడియోస్ చూపిస్తాను. మన దగ్గర ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఎలా ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు రాఖీ అందరూ? ఈసారి రాఖీకి కొత్త కొత్త వెరైటీస్లో రాఖీస్ వచ్చాయి, అన్ని వెరైటీస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాస్టుల్లో లో ప్రైస్లో, very low price. అంటే మనకి రాఖీ వచ్చేసి ఒక ఫైవ్ రూపీస్ నుంచి మనము ఆల్మోస్ట్ మనం పెట్టుకునేంత వరకు వెండి రాఖీలు, బంగారపు రాఖీలు అన్నీ ఉంటాయి. కానీ ఇప్పుడు మన దగ్గర చీపెస్ట్ ప్రైస్లో నుంచి మంచి కాస్ట్లీ అంటే బెటర్మెంట్ వరకు అన్ని వెరైటీస్, రకరకాల వెరైటీస్లో మన దగ్గర రాఖీలు ఉన్నాయి. Please visit my shop Sai Swaroopa collections, Nagole. ఎలా ఉన్నాయో చూడండి. ఇవి మనకి కొన్ని టెన్ రూపీస్, కొన్ని ఫైవ్ రూపీస్, కొన్ని ట్వంటీ రూపీస్, కొన్ని హండ్రెడ్ రూపీస్, రకరకాల వేరియేషన్స్లో, రకరకాల డిజైన్స్లో. ఒక కొన్నిటికి పూసలు వచ్చి ఉన్నాయి, కొన్నిటికేమో స్వస్తిక్ సింబల్స్ వచ్చి ఉన్నాయి. ఎలా ఉన్నాయో ఒకసారి అందరు చూడండి. ఎలా ఉన్నాయో చూసి ప్లీజ్ కామెంట్. ఎలా ఉన్నాయో చూడండి. ఒక్కొక్క రకానికి ఒక్కొక్క వెరైటీస్. ఇవేంటంటే మనం బాక్స్ తీసుకుంటే మనకి కాస్ట్ కొంచెం తక్కువ పడుతుంది. ఒక్కొక్క సింగిల్ ప్రైస్ అనుకోండి ఇంకొంచెం ఎక్కువ పడుతుంది. అది మామూలుగా మనకి హోల్సేల్లో, రీటైల్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్లో తెలుస్తాయి. ఇలా అంటే ఇప్పుడు మనం ఒక లెటర్ ఏదైనా ఇవ్వాలనుకోండి, విషెస్లో కూడా మనం ఇలా ఇవ్వడానికి గిఫ్ట్ ప్యాక్లో కూడా ఉన్నాయి రాఖీలు. మళ్ళీ ఇందులో వెరైటీస్ ఏంటంటే రుద్రాక్ష మోడల్లో కూడా ఉన్నాయి. నేను ఇంకా అవి తీసుకొచ్చాను, అవి ఇంకా బాక్స్ ఓపెన్ చేయలే. నేను అవి ఓపెన్ చేసిన తర్వాత రుద్రాక్ష మోడల్ కడియం టైప్లో కూడా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో ఉన్నాయి. Subscribe my channel friends, thank you.